మూలాధార చక్రం. మూలము ప్లస్ ఆధారము is equal to మూలాధారం. మూలము అంటే పాయింట్, ఎగ్జాంపుల్గా పునాది అనుకోండి. అన్ని చక్రాలు కూడా ఈ మూలాధార చక్రం పైన ఆధారపడి ఉంటాయి. ఇదే అన్నింటికీ మూలము. ఒక ఇల్లు కడుతున్నప్పుడు పునాది ఎంత అవసరమో అన్ని చక్రాలు యాక్టివేట్ అయ్యి స్థిరంగా ఉండాలి అంటే ఈ మూలాధార చక్రం ఫస్ట్ యాక్టివేట్ అవ్వాలి. ఈ మూలాధార చక్రంలో బ్లాకేజెస్ ఉండడం వల్ల ఈ చక్రం నుండి కుండలిని ఎనర్జీ పైన ఉన్న చక్రాలకి పాస్ అవ్వదు. ఈ మూలాధార చక్రం యాక్టివేట్ అవ్వకపోవడానికి కారణం మనలో ఉన్న భయం. మనలో ఉన్న భయాలు ఈ మూలాధార చక్రంలో ఉన్న ఎనర్జీని పైన ఉన్న చక్రాలకు వెళ్లకుండా అడ్డుకుంటూ ఉంటాయి. మనలో ఈ భయాలు చాలా రకాలుగా ఉంటాయి. అందులో కొన్ని గత జన్మల నుండి కూడా వస్తుంటాయి. ఈ భయాలు అన్నీ కూడా కుండలిని ఎనర్జీ పైకి ఫ్లో అవ్వకుండా బ్లాకేజ్ వాల్స్ లాగా అడ్డుకుంటాయి. మనం ఆ భయాలను అధిగమించినప్పుడు ఆ బ్లాకేజ్ అనేవి క్లియర్ అయ్యి కుండలిని ఎనర్జీ రైజ్ అవుతుంది. ఈ భయాలను ఎలా అధిగమించాలి, ఈ భయాలకు సంబంధించిన బ్లాకేజెస్ని ఎలా క్లియర్ చేసుకోవాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్, మీకు దూకడం అంటే భయం వేస్తుంది అని మీరు ఆగిపోతే మీరు ఇక మీ గమ్యాన్ని ఎప్పుడూ చేరలేరు, అక్కడే ఉండిపోతారు. మీకు భయం వేస్తుంది అంటే వెంటనే దూకేయాలి. అప్పుడే మీరు ఆ భయాన్ని అధిగమించగలరు. అప్పుడు జీవితం మీకు కొత్త కోణంలో కనిపిస్తుంది. మీరు గాలిలో తేలుతున్న అనుభూతిని పొందుతారు, స్వేచ్ఛని ఫీల్ అవుతారు. ఒకవేళ మీకు పాములు అంటే భయం అనుకోండి, మీరు ఒక దారి గుండా వెళ్తున్నారు, దారి మధ్యలో పాము ఉంది. అప్పుడు మీకు బాగా భయం వేస్తుంది. భయంతో మీరు ముందుకు వెళ్లకుండా వెనక్కి తిరిగి పరిగెడతారు. ఇలా మీరు భయంతో పారిపోతే మూలాధారంలో ఉన్న కుండలిని ఎనర్జీ అవేక్ అవ్వదు. కుండలిని శక్తి జాగృతం అవ్వాలి అంటే మనం భయాన్ని అధిగమించాలి. ఫస్ట్ మనకు భయం ఎందుకు కలుగుతుందో తెలుసుకోవాలి. మన యొక్క భయాన్ని, భయాలను అర్థం చేసుకోవాలి. మనం మనలో కలుగుతున్న భయాలను తెలుసుకొని వాటిని అర్థం చేసుకున్నప్పుడే వాటిని ఎలా అధిగమించాలో తెలుస్తుంది. మీకు పాము అంటే ఎందుకు భయం? పాము కాటు వేస్తుందని, మీరు చనిపోతారని భయపడతారు. పాము మీకంటే శక్తివంతమైందని మీకు అనిపిస్తుంది. పాము మీ మీదకి దాడి చేయడానికి వచ్చినప్పుడు దానిని ఎదుర్కొనే శక్తి మీలో లేదని మీకు భయం. కానీ మీ దగ్గర ఒక శక్తి ఉంది. ఆ శక్తి ఈ పాము భయాన్ని మాత్రమే కాదు, మీ జీవితంలో ఉన్న ఎటువంటి భయాన్ని అయినా ఎదుర్కొనేలా చేస్తుంది. ఆ శక్తి మీ బుద్ధి. బుద్ధి మాత్రమే ఏదైనా చేయగల ధైర్యాన్ని ఇస్తుంది. భూమి మీద ఏ జీవికి లేని శక్తి మనిషికి మాత్రమే ఉంది. అదే స్వయంగా ఆలోచించే శక్తి.
ఆ పాము భయాన్ని ఎలా ఎదుర్కోవాలో ఆలోచించండి. మీరు వెళ్తున్న దారిలో పాము ఉంటే మీరు దాన్ని ఎదుర్కోవడానికి ఒక స్టిక్ని చేతిలోకి తీసుకొని ధైర్యంగా మీ మార్గంలో వెళ్ళండి. ధైర్యే సాహసే లక్ష్మి. అంటే ధైర్యంతో సాహసం చేస్తే లక్ష్మి ప్రాప్తిస్తుంది. ఇక్కడ లక్ష్మి అంటే సమృద్ధి, సమృద్ధి అంటే ఎదుగుదల. బుద్ధి ధైర్యాన్ని ఇస్తుంది, ధైర్యం సాహసం చేస్తుంది, అప్పుడు సమృద్ధి లభిస్తుంది. మీరు ధైర్యంతో ఆ పాము ఉన్న మార్గాన్ని దాటి వెళ్ళినప్పుడు మీ మూలాధార చక్రంలో ఒక స్పందనను మీరు గమనించవచ్చు. మీ మూలాధార చక్రం వైబ్రేట్ అవ్వడాన్ని మీరు ఫీల్ అవుతారు. కుండలిని శక్తి మూలాధారం నుండి స్వాధిష్టాన చక్రంకి పాస్ అవుతుంది. ఈ వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో స్వాధిష్టాన చక్రం ఎలా యాక్టివేట్ చేసుకోవాలో చెప్తాను. Thank you.